నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. డిసెంబర్ నెల సింహరాశి వారి యొక్క జాతకం ఎలా ఉండబోతుంది? వందేళ్ల తర్వాత వీరికి కుబేర యోగం కలగబోతుంది. ప్రేమించిన అమ్మాయిలు కూడా వీరికి దక్కబోతున్నారు. అలాగే ప్రేమించినటువంటి పురుషులు కూడా ఈ సింహరాశి స్త్రీలకి దక్కబోతున్నారు. మరి వీరి జాతకం ఎలా ఉండబోతుంది? డిసెంబర్ నెలలో ఎలాంటి ఫలితాలను అందుకోబోతున్నారు? ఆ వందేళ్ల తర్వాత వచ్చే కుబేర యోగం వారిని ఏ స్థాయికి తీసుకెళ్తుందో తెలుసుకునే ముందు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియో చివరి వరకు చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. సింహరాశి వారికి డిసెంబర్ నెల ఫలితాలు ఎలా ఉంటాయన్నది తెలుసుకుందాం. వీరికి చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది అని ఎన్నో వీడియోలలో వినుంటారు, ఎన్నో వీడియోలలో చూసుంటారు. కానీ సింహరాశి వారికి చాలా వరకు కొద్దిగా వెనకబడుతూనే వస్తున్నారు. మరి వీరికి వందేళ్ల తరువాత వచ్చేటువంటి కుబేర యోగం ఈ రాశి వారికి రాబోతుంది. వందేళ్ల తర్వాత వచ్చే రాజయోగం అంటే కొన్ని గ్రహాలు గడియలు ఉంటాయి. అలాగే లక్ష్మీదేవి గడి అనేది ఒకటి ఉంటుంది, అలాగే కుబేర గడి అనేది ఒకటి ఉంటుంది. అది ప్రతి ఒక్క రాశికి సందర్భాన్ని బట్టి, సమయాన్ని బట్టి అది చేరుతూ మారుతూ ఉంటుంది. ఇప్పుడు అది సింహరాశి గడియల్లోకి అడుగుపెట్టింది. కాబట్టి వీరికి విపరీతమైనటువంటి ధనయోగం కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ధనానికి మూలమైనటువంటి పురుషుడు కుబేరుడు. ఈ కుబేర యోగం వల్ల వీరికి విపరీతమైనటువంటి ధనయోగం కలుగుతుంది. అలాగే వ్యాపార రంగాలలో విపరీతంగా కలిసి వస్తుంది. సంపాదించే దాంట్లో ఒక అద్భుత దశలోకి వెళ్ళేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. చేసే ప్రతి పెట్టుబడికి రెండింతలు మూడింతలు లాభం వస్తుంది. గతంలో ఉద్యోగాలు లేక బాధపడేటువంటి వారికి, నిరుద్యోగులకు కూడా ఉద్యోగ అవకాశాలు బాగా వస్తాయి. అలాగే ఇతర దేశాలకు వెళ్ళాలనుకునేటువంటి సాఫ్ట్వేర్ ఉద్యోగులకి ఇతర దేశాల నుంచి మంచి ఆఫర్లు వస్తాయి. ఇక్కడే ఉండి జీతం పెరగడం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకు కూడా జీతాలు పెరుగుతాయి. గవర్నమెంట్ జాబ్ చేసేటువంటి వాళ్ళకి ప్రమోషన్లు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీరికి వ్యాపారం పెట్టుకోవడానికి ఇబ్బందులు పడుతూ తగిన లక్ష్మి అందక బాధపడుతున్నటువంటి వారు కూడా వ్యాపార రంగాల్లో ముందుకెళ్తారు. అదేవిధంగా వ్యాపారాల్లో పెట్టుబడికి డబ్బులు కూడా సమకూరుతాయి. తద్వారా వీరు రెండు మూడింతల లాభాన్ని చూసేటువంటి అవకాశం సింహరాశి వారికి ఎక్కువగా ఉంది. అలాగే ప్రతి ఒక్క పనిలో కానీ, వ్యాపారస్తులకు కానీ, సినీ పరిశ్రమలో చేసేటువంటి వారికి కానీ, ప్రతి రంగంలో ఉన్న వారికి గుర్తింపు వస్తుంది. అలాగే మంచి స్థాయికి వచ్చేటువంటి అవకాశాలు ఈ రాశి వారికి ఎక్కువగా కనబడుతున్నాయి. కుబేర యోగం అంటే వీరికి విపరీతమైనటువంటి ధనయోగం వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీకు ఉన్న గతంలో చేసినటువంటి అప్పులన్నీ తీరిపోతాయి. నూతనంగా వాహనాలు, అలాగే కార్లు, బండ్లు కొంటారు. వ్యాపార రీత్యా కూడా వాహనాలు కొంటారు. బంగారం నగలు కొనేటువంటి ప్రయత్నం చేస్తారు. గతంలో చేసిన అప్పులన్నిటి నుంచి బయటకు వచ్చేస్తారు. నూతనంగా ఇల్లు కానీ, స్థలాలు కానీ, పొలాలు కానీ కొంటారు. విపరీతంగా మంచి లాభాలు చేరుకుంటాయి. అన్ని రకాలుగా ఆర్థికంగా చాలా బలంగా ఉంటారు. వందేళ్ల తర్వాత వచ్చే ఈ కుబేర యోగం వల్ల వీరు ఎన్నడూ సంపాదించినటువంటి ఆస్తి ఈ డిసెంబర్ నెలలో సంపాదించేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతుంది. అయితే సింహరాశిలో ఎక్కువగా ప్రేమ సమస్యలు వస్తూ ఉంటాయి. ప్రేమించినటువంటి వాళ్ళు విడిపోతూ ఉంటారు. కొంతమంది మధ్య వ్యక్తులు మీరు ప్రేమలో జూరి, అది స్నేహితులు కానీ, బంధువులు కానీ, మిత్రులు కానీ, మీరు నమ్మిన వాళ్ళే మీ ప్రేమ మధ్యలోకి దూరి మీ గురించి అవతల వాళ్ళకి చెడుగా చెప్పడం, మీరు లేని సమయాల్లో మీ మీద నిందలు వేయటం, మీ మీద తప్పుడు వాళ్ళని ప్రచారం చేయడం లాంటివి చేసి మీరు ప్రేమించేటువంటి వాళ్ళని విడగొడుతూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో మీరు కూడా అపార్థం చేసుకొని మీరు ఫోన్ చేస్తుంటే ఎత్తకపోవటం, వాళ్ళు మిమ్మల్ని రెస్పాన్స్ అవ్వకపోవటం, ఇలాగా జరగడం వల్ల మీరు అనుమానం పెట్టుకొని, అరే మా ఫోన్లు ఎత్తట్లేదు, ఒకప్పుడు బాగా మాట్లాడేవారు, ఇప్పుడు పరిచయం లేదు, ఎవరన్నా ఇంకెవరన్నా ఇష్టపడుతున్నారా లేదా నేనంటే ఇష్టం లేదా అని తమలో తాము కుమిలిపోతూ అవతల వాళ్ళని దూరం చేసుకుంటూ ఉంటారు. ఇలాగా దూరం అయిపోయినటువంటి వాళ్ళ కోసం దక్కడం కోసం మళ్ళీ ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా మీకు ఫలించినట్లయితే ఒకసారి ఇక్కడున్న అఘోరా గురువు గారికి ఈ నెంబర్కి ఫోన్ చేసి సంప్రదించండి. మీకు వంద శాతం పరిష్కారం చూపిస్తారు. అలాగే ఇలాగ విడిపోయినటువంటి వాళ్ళకి సింహరాశిలో ఉన్న ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ తాము ప్రేమించినటువంటి వాళ్ళు తిరిగి కలుసుకునేటువంటి అవకాశం డిసెంబర్ నెలలో కనబడుతుంది. కాబట్టి మీకు అన్ని విధాలా బాగా కలిసి వస్తుంది. మరి డిసెంబర్ నెలలో సంతానం లేనటువంటి వారికి సంతాన యోగం కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. మనం ఎంత సంపాదించినా ఎటుపోయినా కూడా సంతానం లేదు అంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. మీరు కూడా మానసికంగా కృంగిపోతూ ఉంటారు. అలాంటి వారికి శుభవార్త, సంతాన యోగం అనేది కలుగుతుంది. ఖచ్చితంగా సంతాన విషయంలో శుభవార్తలు అనేవి వింటారు.
పెళ్లి కోసం ప్రయత్నాలు చేస్తూ ఎన్ని సంబంధాలు చూసినా క్యాన్సిల్ అయిపోతూ, ఏ పని అనుకున్నా జరగకపోవటం, అనుకున్న పనిలో ముందుకెళ్ళలేకపోవటం, అన్ని రకాలుగా ఇబ్బంది పడేటువంటి వారు కూడా ఖచ్చితంగా మీకు మంచి సంబంధం కుదురుతుంది. మీరు గతంలో మిమ్మల్ని వద్దన్న వాళ్ళు మిమ్మల్ని వచ్చి పెళ్లి చేసుకోవడం, లేదా మంచి సంబంధాలు అనేవి మీ జాతకంలోకి వస్తాయి. ఖచ్చితంగా సింహరాశిలో ఆడవారు కానీ మగవారు కానీ మంచి వివాహాలు అయ్యేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతుంది. అలాగే భార్యాభర్తల్లో సఖ్యత లేకపోవటం, కలిసి ఉండలేకపోవటం, గొడవలు పడిపోవడం, విడిపోవాలనుకునేటువంటి వాళ్ళు కూడా తిరిగి మళ్ళీ కలుసుకుంటారు. ఒకరి మధ్య ఒకరికి ఐక్యత పెరుగుతుంది. ఒకరి మాట ఒకరు వింటారు, ఒకరినొకరు గౌరవించుకుంటారు. ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కగా వారు ముందుకెళ్ళేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతుంది. కాబట్టి గతంలో భార్యాభర్తలు విడిపోయినటువంటి వాళ్ళు కూడా కలుసుకునేటువంటి అవకాశం ఇప్పుడు కనబడుతుంది. ఎటువంటి ఇబ్బంది అనేది లేదు ఆ విషయంలో. ఆరోగ్యపరంగా చూస్తే ఆరోగ్యపరంగా వీరికి చాలా బాగుంటుంది. కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు వస్తూనే ఉంటాయి. వెంకటేశ్వర స్వామికి మీరు పూజ చేయడం వల్ల సకల అనారోగ్య సమస్యలు పోయి మీరు బాగుంటారు. కానీ మీరు బాగున్నారని, మీరు ఎదుగుతున్నారని మీ మీద కొన్ని శత్రువులు ఎప్పటికీ ఇబ్బంది పెట్టాలి, మిమ్మల్ని నాశనం చేయాలని చూ